Praise the lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం, ఆశీర్వాదం పొందాలంటే. ప్రభు స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? ఆశీర్వాదం పొందాలంటే ఏం చేయాలి? 128వ కీర్తన 4వ వచనంలో ప్రభు వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉన్నది, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. ఆమేన్. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఆమేన్. దేవుని బిడ్డలారా, ముఖ్యంగా స్థిరమైన విశ్వాసం. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు 5 వచనాలు చూస్తే అబ్రహాము దేవుని నమ్మిండు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, విశ్వాసం ఉంచినాడు. ఆయన దర్శనం చూశాడు, పునాదులు గల పట్టణాన్ని చూశాడు. దేవుడు పిలిచినప్పుడు ఏమీ లేదు, కానీ దేవుడు పిలిచినప్పుడు ఆయన మాటకు లోబడి పునాదులు గల పట్టణాన్ని దర్శనం చూసి విశ్వాసంతో ముందుకెళ్ళాడు. ఆయన ఆశీర్వదించబడినాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉండాలి, అబ్రహాము లాంటి విశ్వాసం. నీవు ఆశీర్వాదం పొందాలంటే విశ్వాసం అంటే లేనిది ఉన్నట్టు. హెబ్రీ పత్రిక 11 మొదటి వచనాలు, నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసం. నువ్వు అనుకున్నది జరగాలంటే దేవుని మీద స్థిరమైన విశ్వాసం ఉండాలి. కానీ చాలామంది దేవునికి దూరం అయిపోతున్నారు. దేవుడు డబ్బులు ఇవ్వట్లే, ఆరోగ్యం ఇవ్వట్లే, స్వస్థపరచట్లే, మాకేమి ఇవ్వట్లే, దేవుని దూరం. కానీ విశ్వాసములు ఎవరైతే స్థిరంగా నిలబడతారో వారు ఆశీర్వదించబడతారు. ఆమేన్. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. లెక్కింప సఖ్యము కాని ఆశీర్వాదములు ఎలా కలిగిందంటే స్థిరమైన విశ్వాసం, దేవుని మీద నమ్మకం. నీవు దేని మీద విశ్వాసం నమ్మకం వస్తే నీ పరిచర్య దీవించబడుతుంది, నీ అప్పులు పోతే, నీ రోగాలు పోతాయి. నీవు దేవుని మీద ఆధారపడాలి. ప్రభువు మీద ఆధారపడి ఎవరి మనసు నీ మీద ఆనుకొను యెషయా 26:3 ప్రకారం. దేవుని బిడ్డలారా, నీ భారము యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రం. దూరం కాకు దేవునికి. దేవుడు కార్యం చేస్తలేడని దూరం కాకు. ఈ లోక ఆశల వైపు చూడకు. లోతు లోతు బారి ఉపశమం అయినట్టు నువ్వు కూడా ఉపశమం అయిపోకుండా ఈ లోకం కొర డబ్బు, బంగారం, వెండి వైపు చూడకు. పునాదులు గల బంగారు పట్టణం చూడు, నువ్వు ఆశీర్వదించబడతావు. ప్రార్థనకు ప్రతిఫలం వచ్చింది. దేవుడు నాకు మొరపెట్టి నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. నువ్వు ఊహించలేని గూఢమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. సంగతులను దేవుడు తెలియజేస్తాడు. నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యంగా ఈ భూమిని దిగంతము సొత్తుగా ఇస్తాడు. 22వ కీర్తన 8వ వచనం ప్రకారం. దేవుని బిడ్డలారా, ఎఫెసీ 3:20 ప్రకారం అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికమైన దీవెనలు ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు. ఒక ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, దేవుడు జవాబిస్తూ ఉన్నాడు, జవాబిస్తూ ఉన్నాడు. దేవుడు ఇదిగో కనాను స్త్రీ విషయంలో దేవుడు అద్భుతం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, శతాధిపతి విషయంలో అద్భుతం చేస్తున్నాడు. ఇదిగో కుష్ఠరోగి విషయంలో ఆ మత్తయి సువార్త 8వ అధ్యాయం మొదటి 4 వచనాల ప్రకారం నాకు ఇష్టమైన శుద్ధుడు కమ్మండి. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడతావు. నిశ్చయంగా ఆశీర్వాదం ఉన్నది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఇలా ఆశీర్వదించబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. చిరకాలము యెరూషలేము క్షేమంగా చూసేదవు. నీ పిల్లల పిల్లలను చూసేదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. నీవు ఆశీర్వదించబడదు గాక. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ సభ ధర్మారం వరంగల్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల 15వ తారీఖు మంగళవారం ఉదయం 10:30 రండి. పాస్టర్లకు ఛార్జెస్ 200 ఇస్తున్నాం. భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. భారభరితమైన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, సహాయ సహకారం అందించండి. మా PhonePe, Google Pay number 9948930321. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. God bless you. Amen.